చికిత్స కోసం వస్తే ప్రాణాలు తీశారంటూ వరంగల్లో సంరక్షణ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు బాధితులు. ఈ నెల 11వ తేదీన కిడ్నీ సమస్యతో 45 ఏళ్ల మహిళ వాణి చికిత్స కోసం హాస్పిటల్లో చేరింది. చికిత్స పొందుతున్న వాణి మరణించడంతో ఆమె బంధువులు హాస్పిటల్ వద్ద బైఠాయించి ఆందోళనకు దిగారు. అయితే కిడ్నీ సర్జరీలో భాగంగా కిడ్నీతో పాటు పేగును కూడా తీసివేయడంతోనే వాణి తీవ్ర అస్వస్థతకు గురైందని, ఆ తర్వాత వైద్యులు చేతులెత్తేసి హైదరాబాద్కు తరలించారంటూ తెలిపారు బంధువులు. వైద్యుల తీరుపై నిలదీయడంతో చికిత్స ఖర్చులు భరిస్తామని చెప్పి ఆ తర్వాత పట్టించుకోకుండా వాణి మృతికి కారణమయ్యారని ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా వాణి పేరుతో వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా నొక్కేశారని మండిపడ్డారు. వాణి మరణానికి కారణమైన వైద్యులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి సుధాకర్ ఫోన్ ద్వారా అందిస్తారు. సుధాకర్, చెప్పండి.
Thank you. ఈ రోజు తెల్లవారుజామున వరంగల్ నగరంలోని వెంకటరామ థియేటర్ పక్కన ఉన్న సంరక్ష హాస్పిటల్లో ఒక మహిళ మృతి చెందడం జరిగింది. ఆ మహిళ గత కొద్ది రోజుల నుంచి అంటే మే 11వ తారీఖు నాడు నడుచుకుంటూ వచ్చి సంరక్ష హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. ఆమె జాయిన్ అయిన తర్వాత ఆమె కిడ్నీ సమస్యతో జాయిన్ కావడం జరిగింది. ఆ కిడ్నీ సమస్య కొంచెం తీవ్రంగా తలెత్తడంతో పాటు దానికి సంబంధించి మొత్తం మీద ఈ యొక్క వ్యాధి పెద్ద కావడంతో పాటు ఆమెకు ఆపరేషన్ కూడా చేయాలని చెప్పేసి అక్కడ ఉన్న సంరక్ష హాస్పిటల్లో ఎవరైతే ఉన్నారో డాక్టర్ వానికి ఆపరేషన్ చేయాలని చెప్పడం జరిగింది. దీంతో పాటు ఆ వానికి ఆపరేషన్ చేసిన తర్వాత మళ్ళీ లోపల ఇంకో ప్రాబ్లం ఉందని చెప్పేసి కిడ్నీ పక్కన ఉన్న ఒక పేగు కూడా కట్ చేయడం జరిగింది. ఈ యొక్క అనారోగ్యం తీవ్రత కావడంతో పాటు ఆమెను అక్కడి నుంచి హైదరాబాద్ హాస్పిటల్ తరలించాలని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళు చెప్పడంతో పాటు వారిని అక్కడి నుంచి హైదరాబాద్ తరలించారు. కానీ హైదరాబాద్ తరలించినా కూడా వానికి ఆరోగ్యం కుదుట పడకపోవడంతో పాటు వాణి ఈ రోజు తెల్లవారుజామున మృతి చెందడం జరిగింది. ఆమె డెడ్ బాడీని తీసుకొని వచ్చి samraksha hospital ముందు వేసి పెద్ద ఎత్తున బంధువులు కూడా ధర్నా చేయడం జరిగింది. గతంలో అంటే ఎప్పుడైతే ఈ మే 11వ తారీఖు నాడు హాస్పిటల్ తీసుకొచ్చినాక ఆమెకు ఆపరేషన్ చేసిన తర్వాత డాక్టర్లు ఆమె వ్యాధి తీవ్రంగా ఉండడంతో పాటు ఆమె హైదరాబాద్ తరలించినప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, మీరు చేసిన ఈ యొక్క రాంగ్ ఆపరేషన్ వల్లనే ఇట్లా ప్రాబ్లం జరిగింది, మీకు ఆపరేషన్ కరెక్ట్ చేయని వారు చేయడంతో పాటు ఇట్లా జరిగిందని చెప్పేసి వారి బంధువులు అప్పుడు కొద్దిసేపు వాదించడంతో పాటు అక్కడ హాస్పిటల్ వారు కూడా మొత్తం వైద్య ఖర్చులు అన్ని భరిస్తామని చెప్పేసి ఒక బాండ్ పేపర్ రాసి ఇవ్వడం జరిగింది. దీంతో పాటు వానికి సంబంధించిన ఏదైతే ఇన్సూరెన్స్ ఉంటుంది, ఇన్సూరెన్స్ తో పాటు ఎక్స్రేస్ కూడా అవన్నీ కలుపుకొని హాస్పిటల్ వాళ్ళే తీసుకొని ఇవ్వడం జరిగింది. కానీ వాణి మృతి చెందిన తర్వాత హైదరాబాద్ ఆమె డెడ్ బాడీ మొత్తం పూర్తి స్థాయి డబ్బులు కడితేనే వారు అక్కడి నుంచి ఇవ్వడం జరిగింది. అదే సేమ్ ఇక్కడ హాస్పిటల్కి అయితే డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కూడా గొడవ పెట్టడంతో పాటు ఇక్కడ ఈ యొక్క గొడవను హాస్పిటల్ సంబంధించిన యాజమాన్యంలో మరికొంతమంది కలిసి పోలీసులు కూడా కలిసి గొడవ సద్దుమణిగే ప్రయత్నం చేయడం జరిగింది. దీంతో పాటు పోలీసులు రంగప్రవేశం చేసి వారి యొక్క బంధువులను కూడా అక్కడి నుంచి పంపించిన తర్వాత ఒక ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళకు సెటిల్మెంట్ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడంతో పాటు అక్కడి నుంచి వారు వెళ్ళిపోవడం జరిగింది. Shivani.
Right, thanks for the update Sudhakar.
రాత్రి 11:30కి తీసుకుపోయిన. ఆ రోజు ఫుల్ వర్షం, అది ఎలక్ట్రిక్ బేస్డ్ కాబట్టి కరెంటు పోయినప్పుడు కిడ్నీతో పాటు పేగును కూడా కట్ చేసిండ్రు. అప్పటి నుంచి అంత ఆగం చేసిండ్రు. మొత్తం ఇన్ఫెక్షన్ అంతా అన్ని ఆర్గన్స్కి స్ప్రెడ్ అయ్యింది. ఇన్ఫెక్షన్, సెప్సిస్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల మమ్మీకి ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా వీళ్ళు డబ్బులు కట్టనందుకు వల్ల ట్రీట్మెంట్ ఆపేసిండ్రు. అక్కడ మాకు చాలా మంది చెప్పింది ఇలాంటి కేసెస్ చాలా అయినాయి, she may get well అనుకుంటూ కూడా మాకు చాలా మంది హోప్ ఇచ్చిండ్రు. కానీ వీళ్ళు డబ్బులు కట్టినందుకు కారణంగానే మా మమ్మీకి ట్రీట్మెంట్ ఆపేసిండ్రు. మా మమ్మీ చనిపోయింది. నిన్నటికి 10 లక్షల బిల్ అయింది. అలా 2 లక్షలు మేమే కట్టినాం. మీ ముగ్గురం, నేను, మా అక్క, మా అన్నయ్యని హైదరాబాద్లో ఉండే. అప్పటికప్పుడు కట్టండి అంటే మా దగ్గర డబ్బులు లేకుండా అక్కడ ఇక్కడ అడిగి మరీ నైట్ 9 వరకు కట్టినాం. నిన్న కూడా అట్లనే చేసిండ్రు. మేము ఎన్ని కాల్స్ చేసినా, సిపి సార్కి చేసినాం, ఎవరికి చేసినా కూడా అసలు రెస్పాన్సే రాలేదు మాకు. ఆదివారం.